అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ జెండలు జతకట్ట.
ఈరోజు BMS Family అంతా కూడా మళ్ళా వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడి ఇక్కడ మన మన్సూర్ ఆధ్వర్యంలో, ఎందుకంటే మన్సూర్ వాళ్ళందరూ కూడా కలిసి ఫ్రెండ్స్ కాబట్టి అంతా అవుతూ ఉందామని చెప్పేసి ఉద్దేశంతోనే మన్సూర్ కూడా మాతో కలిసేదానికి ఒక అవకాశం ఇచ్చి వాళ్ళని కూడా పార్టీలకు ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా వాళ్ళ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు మొదటి నుంచి కూడా మొదటి నుంచి ఎందుకంటే మొన్న వచ్చినప్పుడు ప్రకాష్ రెడ్డి అభిమానం మీద టీడీపీలో పోయిండేది వాస్తవం అయినా కూడా ఏదున్నా కూడా ఈరోజు మళ్ళా మళ్ళా గూటికి చేరినందుకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అందరూ అవసరమే మనకి. ఎందుకంటే నాకు చాలా ఆశ్చర్యము, BMS భాష ఎప్పుడు కూడా నన్ను వదిలిపెట్టిపోయేవాడు కాదు. చూసినా గఫూర్ కానీ ఇద్దరు కానీ ఎవరు కూడా ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా మాకు అన్న బ్రదర్స్ మాదిరిగా ఉండే వాళ్ళ మనకు చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి సమస్య వచ్చినా కూడా అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుని పరిష్కరించడానికి మేము ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాం. చాలా సంతోషం ఈరోజు. ఎందుకంటే మళ్ళా BMS అంటే ప్రత్యేకమైనటువంటి ఇక్కడ ఒక వాళ్ళకి మా గౌరవం ఉంది. ఇలాంటి వాళ్ళు మన పార్టీలోకి వస్తే కూడా మనకు పార్టీ గౌరవం కూడా ఇంకా పెరుగుతుంది. ఏదున్నా చాలా సంతోషంగా వీళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాం, పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా సంతోషంగా మన పార్టీలోకి వచ్చారు. ఏదన్నా నేను అంత కలిసే పని చేస్తాం. ఎందుకంటే నేను ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక బాధ్యతాయుతమైన పదవి నాకు అర్పిస్తారు ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా కలిసి పనిచేసే పని. ఏదున్నా పేదవాళ్ళకి కానీ ఈ నియోజకవర్గానికి డెవలప్మెంట్ విషయంలో కానీ సొంత సమస్య ఉన్నప్పుడు కూడా అంత కలిసి కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకునే విషయంలోనూ ఎప్పుడు ఉంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరోసారి వీళ్ళ కుటుంబానికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.